ఒక వేడి వేడి టీ మన రోజు ప్రారంభానికి ప్రాణం పోసే పానీయం. అలాంటి పానీయం మనకు ఎక్కడి నుండి వచ్చిందని మీకు ఎప్పుడైనా అనిపించిందా? అయితే పదండి, అసలు ఈ టీ మనకు ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ఇక స్టోరీలోకి వెళితే, 4000 ఏళ్ల క్రితం చైనాలో షెన్ నాంగ్ అనే చక్రవర్తి అడవిలో ప్రయాణిస్తూ దారి మధ్యలో ఆగి నీళ్లు మరిగిస్తుండగా గాలి తాకిడికి ఒక చెట్టు ఆకులు మరుగుతున్న నీటిలో పడ్డాయి. ఆ నీరు బంగారు రంగులోకి మారి ఒక మధురమైన వాసన వచ్చిన
ఆ టీని చక్రవర్తి రుచి చూశాడు.
టీని ప్రపంచం ఆస్వాదించడం అదే మొదటిసారి. చైనాలో టీ బాగా ప్రాచుర్యం పొందిన సమయంలో బౌద్ధ సన్యాసులు దీన్ని జపాన్‌కు తీసుకువెళ్లారు. 16వ శతాబ్దం మధ్యకాలంలో పోర్చుగీసు వ్యాపారస్తులు టీని యూరప్‌కు పరిచయం చేశారు. పరిచయం చేసిన కొద్ది కాలంలోనే బ్రిటన్ టీ కల్చర్‌కి బాగా అలవాటు పడింది. బ్రిటిష్ వారు భారతదేశం మరియు శ్రీలంకలో టీ తోటలు సాగు చేసి టీని ప్రపంచానికి పరిచయం చేశారు.
ఈ విధంగా టీ ప్రపంచానికి దగ్గరయింది.
ఈ రోజు టీ అంటే కేవలం ఒక పానీయం కాదు, అది ఒక స్నేహానికి మరియు కలయికకు మరియు ప్రతి ఇంటి హృదయానికి సంకేతం. చూసారా, ఒక కప్పు టీ ఎన్ని శతాబ్దాల కథను కలిగి ఉందో? ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మా ఛానల్ ఫాలో కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం.